Yeah, good evening to everyone. ఈరోజు మనం ఒక Group 1 or civil సర్వీసెస్లో క్వశ్చన్స్ అంటే మెయిన్స్, ఎస్పెషల్లీ మెయిన్స్లో క్వశ్చన్ ఎలా రాయాలో చూద్దాం. ఒక క్వశ్చన్ ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ఇది జాగ్రఫీకి సంబంధించింది. జాగ్రఫీ క్వశ్చన్ చూద్దాం ఒకసారి. Why is India considered as sub continent? Why is India considered as a sub continent? Elaborate your answer. ఇండియాని ఉపఖండం, సబ్ కాంటినెంట్ అంటే ఉపఖండం అని ఎందుకు అంటారు? ఇండియాని, మన భారతదేశాన్ని ఉపఖండం అని ఎందుకు కొనియాడుతారు? Elaborate your answer. మీ యొక్క సమాధానాన్ని విస్తృతపరచండి. విస్తృతపరచండి. ఇది క్వశ్చన్. భారతదేశాన్ని ఉపఖండం అని ఎందుకంటారు? మీ యొక్క సమాధానాన్ని విస్తృతపరచండి అనే క్వశ్చన్ ఉంది. దానికి క్వశ్చన్ ఎలా రాయాలో చూడండి. ఆన్సర్ ఫస్ట్ ఏదైనా ఒక క్వశ్చన్, ఇది 10 marks question, 10 marks question in civil సర్వీసెస్లో కానీ, civil services mains and group 1లో ఇలాంటి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. దీన్ని ఎలా రాయాలో చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఇంట్రడక్షన్ రాయాలి. ఇంతకుముందు నేను లాస్ట్ క్లాస్లో చెప్పాను. ఫస్ట్ వచ్చేసి ఏదైనా ఒక క్వశ్చన్ ఇస్తే క్వశ్చన్కి సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ రాయాలి. Next main body of the question రాయాలి. తర్వాత కన్క్లూజన్ ఇవ్వాలి. కన్క్లూజన్, ఇంట్రడక్షన్, ఫస్ట్ ఇంట్రడక్షన్, తర్వాత మెయిన్ బాడీ, తర్వాత main body of the question. Question అడిగిన దానికి సంబంధించి గన్ షాట్ మా పాయింట్స్ రాస్తూ మెయిన్ బాడీలో క్వశ్చన్స్ ఈజీగా రాయొచ్చు. నెక్స్ట్ కన్క్లూజన్ ఇవ్వాలి. కన్క్లూజన్ అనేది 99% ఫ్యూచరిస్టిక్గా ఉండాలి. మనము ఎగ్జామినర్కి మన యొక్క వ్యూహాలు ఎలా ఉంటాయి, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు as a civil services civil సర్వెంట్గా కానీ, లేకపోతే గ్రూప్ 1 ఆఫీసర్గా నువ్వు ఎలాంటి సజెషన్స్ కానీ ఎలాంటి డిసిషన్స్ తీసుకునే అవకాశం ఉంది ఇలాంటి సందర్భంలో, ఇవన్నీ దాంట్లో ఎక్స్పోజ్ అవుతుంటాయి. సో మీరు ఇచ్చేటటువంటి ఫ్యూచరిక్ కన్క్లూజన్స్ అనేవి 10 మందికి అంటే సమాజానికి ఉపయోగపడే విధంగా కన్క్లూజన్ అనేది ప్రతి ఒక్క క్వశ్చన్కి ఇచ్చే క్వశ్చన్ దాదాపు 99% ఏదో ఒక సమస్య తీరంగానే క్వశ్చన్ అడుగుతుంటాడు. అలాంటివి మనం పరిష్కార మార్గాలు చూపించాలి. సో ఇప్పుడు ఇండియా అనేది ఒక ఉపఖండం అని అంటారు, దాన్ని విస్తృతపరచండి. ఇవి ఎలాబరేటు, ఎక్స్ప్లెయిను, ఇంకా డిఫరెన్షియేట్, ఇలాంటి క్వశ్చన్స్ కూడా ఇలాంటి క్వశ్చన్స్లో ఖచ్చితంగా ఇవి కొన్ని కీ పాయింట్స్ అనమాట. ఎలాబరేట్ అన్నప్పుడు ఎలా రాయాలి, డిఫరెన్షియేట్ అన్నప్పుడు ఎలా రాయాలి, ఎక్స్ప్లెయిన్ అన్నప్పుడు ఎలా రాయాలి, ఇంకా బ్రీఫ్లీ ఎక్స్ప్లెయిన్ అని ఉంటుంది, ఇంకా కొన్ని కొన్ని కీవర్డ్స్ ఉంటాయి. అది ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా రాయాల్సి వస్తుంది. దీనికి ఎలా రాయాలో చూద్దాం. ఫస్ట్ India Sub Continent ఎందుకు, దానిని విస్తృతపరచండి, ఎందుకు అంటారు, దాన్ని విస్తృతపరచండి అనేది క్వశ్చన్. ఇప్పుడు క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాం. ఒక ఖండం నుండి పెద్ద భూభాగం కలిగి, ఒక ఖండంలో పెద్ద భూభాగం కలిగి భౌగోళిక, రాజకీయ మరియు సాంస్కృతికంగా గుర్తింపు కలిగి ఖండానికి ఉండవలసిన లక్షణాలు కలిగి ఉన్న భూభాగాన్ని ఉపఖండం అంటారు. అంటే మనకు ప్రపంచంలో మొత్తం 7 ఖండాలు, 7 కాంటినెంట్స్ ఉన్నాయి. ఓకే, 7 ఖండాలలో ఏదో ఒక ఖండంలో ఒక ఖండం ఇలా ఉందనుకోండి. 7 ఖండాలలో ఒక ఖండంలో కొంత భూభాగం కలిగి భౌగోళికంగా, రాజకీయంగా మరియు సాంస్కృతికంగా గుర్తింపు కలిగి ఖండానికి ఉండవలసిన లక్షణాలు, ఖండానికి ఏవైతే లక్షణాలు ఉంటాయో ఆ లక్షణాలన్నీ కలిగి ఉన్న భూభాగాన్ని ఉపఖండం అని అంటాం. ఇది ఉపఖండం అంటాం. ఇది ఉపఖండం డెఫినేషన్. ఉపఖండం అంటే ఒక ఖండం నుండి పెద్ద భూభాగం కలిగి భౌగోళిక, రాజకీయ మరియు సాంస్కృతిక గుర్తింపు కలిగి ఖండానికి ఉండవలసిన లక్షణాలు కలిగి ఉన్న భూభాగాన్ని ఉపఖండం అంటారు. ఉపఖండం, భారతదేశం ఉపఖండం ఎందుకు అన్నారంటే ఫస్ట్ ఉపఖండం యొక్క డెఫినేషన్ అనేది మనం ఇంట్రడక్షన్ రాసుకున్నాం. ఆ తర్వాత భారతదేశాన్ని ఎందుకు ఉపఖండంగా పరిగణిస్తారంటే, ఇది గన్ షాట్, డైరెక్ట్ క్వశ్చన్కి వచ్చేసా. క్వశ్చన్లో ఏమడిగాడు అదే అడిగా, అదే రాశాం. ఫస్ట్ హెడింగ్, భారతదేశాన్ని ఎందుకు ఉపఖండంగా పరిగణిస్తారంటే, ఎందుకు? భౌగోళిక పరంగా. ఇందులో ఆల్రెడీ మనకు వచ్చిన భౌగోళిక పరంగా ప్రపంచంలో 7వ అతిపెద్ద దేశం మన భారతదేశం. ఉత్తరాన హిమాలయాలు, దక్షిణాన ఇండోనేషియానితో సరిహద్దు కలిగి ఉండి పొడవైన తీరరేఖ అంటే గుజరాత్ నుండి దాదాపు 6100 కిలోమీటర్లు, 6100 కిలోమీటర్లు భూభాగం, ప్రధాన భూభాగంలో దాదాపు 7200 వరకు, 7200 నుంచి 7300 దీవులతో కలిపి, కొన్ని దీవులలో 300 వరకు దీవులతో కలుపుకొని తీరరేఖ పొడవు ఉంది. సో 6100 ప్రధాన భూభాగంలో తీరరేఖ పొడవు ఉంది. అలాగే 7200, 7300 వరకు దీవులతో కలిపి ప్రధాన తీరరేఖ కాకుండా దీవులతో కలిపి 7200 నుంచి 7300 కిలోమీటర్ల పొడవైన అతి ఎక్కువ పెద్ద తీరరేఖ కలిగి ఉంది. సో అతిపెద్ద ఎడారి మనకు ఇక్కడ రాజస్థాన్లో ఉన్నటువంటి రాజస్థాన్లో ఉన్న ఎడారి, అలాగే ఎత్తైన పర్వత శ్రేణులు హిమాలయాలు, ఇక్కడ ఆరావళి, రాజస్థాన్ దగ్గర ఆరావళి, అలాగే వింధ్యా సాత్పుర పర్వతాలు, అలాగే ఇక్కడ పశ్చిమ కనుమలు, అలాగే ఇక్కడ తూర్పు కనుమలు, ఇలా ఇందులోనే మనకు హిమాలయ పర్వతాలలో హిమాద్రి, హిమాచల్, శివాలిక్ మూడు పర్వత శ్రేణులు కలిసి ఇలా ఎత్తైన పర్వత శ్రేణులు కూడా కలిగి ఉంది భారతదేశం. అలాగే గంగా బ్రహ్మపుత్ర మైదానం, ఇక్కడ హిమాలయాల్లో పుట్టినటువంటి గంగా, బ్రహ్మపుత్ర, ఇక్కడ బ్రహ్మపుత్ర, అలాగే ఈ నదుల వెంబడి ఉన్నటువంటి మైదాన ప్రాంతాలు. సో ఇలా వైవిధ్యం కలిగి ఉంది. అలాగే భారతదేశం అనే పలక యూరేషియన్ పలకతో ఢీకొని హిమాలయ పర్వతాలు ఏర్పడడానికి దారితీసింది. అంటే యూరేషియా అనే పలకతోటి మన భారతదేశం అనే పలక ఇట్లా ట్రావెల్ అయ్యి దీన్ని ఢీకొని మనకి ఇక్కడ హిమాలయ పర్వతాలు అనేవి ఏర్పడడం జరిగింది. సో వీటన్నిటిని క్లియర్ కట్గా మనకు ఒక డయాగ్రామ్లో, ఎస్పెషల్లీ ఇది జాగ్రఫీకి సంబంధించిన క్వశ్చన్ కాబట్టి జాగ్రఫీకి రిలేటెడ్గా ఏదైతే డయాగ్రామ్ యూజ్ అవుతుందో ఆ డయాగ్రామ్ వేయటం వల్ల మంచి ఇంప్రెషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా జాగ్రఫీలో రిలేటెడ్ 99% డయాగ్రామ్ ఖచ్చితంగా ఉండాలి జాగ్రఫీకి సంబంధించి. సో ఇలా యురేషియన్ పలక అనేది భారతదేశ పలకతోటి ఢీకొనడం వల్ల హిమాలయ పర్వతాలు అనేది ఏర్పడింది. సో ఇదంతా భౌగోళిక పరంగా. ఆ తర్వాత మనం రాయాల్సింది ఏంది? జనాభా పరంగా. జనాభా పరంగా ప్రపంచంలో రెండవ అతిపెద్ద దేశం మన భారతదేశం. జనాభా పరంగా ఆసియా, ఆఫ్రికా ఖండాలు మినహా ఇతర ఖండాల కంటే ఎక్కువ. అంటే ప్రపంచంలో రెండవ అతిపెద్ద దేశం దేంట్లో? జనాభాలో. జనాభా పరంగా ఆసియా, ఆఫ్రికా ఖండాల తర్వాత, ఆఫ్రికా, ఆసియా ఖండాల తర్వాత నెక్స్ట్ మన భారతదేశంలో, అంటే ఆసియాలో మన భారతదేశం ఉన్నప్పటికీ ఆసియా ఖండం మొత్తం ప్లస్ ఆఫ్రికా ఖండం, ఆ తర్వాత నెక్స్ట్ మన భారతదేశంలోనే ఎక్కువ ఉంది జనాభా. సో నెక్స్ట్ వచ్చేసి భిన్నత్వంలో ఏకత్వం. మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం భిన్నత్వంలో ఏకత్వం అంటే భారతదేశంలో అనేక మతాలు, జాతులు, కులాలు ఉన్నాయి. సో ఇన్ని కులాలు, ఇన్ని జాతులు, మతాలు ఉన్నప్పటికీ కూడా వివిధ భాషలు మాట్లాడేవారు ఉన్నారు. దాదాపు 1650 భాషలు మాట్లాడేవారు ఉన్నారు. భారతదేశం మన రాజ్యాంగం గుర్తించినటువంటి 22 భాషలు, ఇప్పుడు మొత్తం 22 భాషలు అయినాయి. సో మాట్లాడే భాషలు, వివిధ మాట్లాడే భాషల వాళ్ళు ఉన్నారు. అలాగే అనేక మతాల వాళ్ళు ఉన్నారు, జాతుల వాళ్ళు ఉన్నారు, కులాల వాళ్ళు ఉన్నారు. ఇంతమంది ఉన్నప్పటికీ ఆచారాలు, అనేక ఆచారాలు పాటించే వారు ఉన్నారు. అయినప్పటికీ ఇంతమంది ఉన్నప్పటికీ భారతదేశం నాది అనే భావన ప్రతి ఒక్కరికి కలుగుతుంది. హమారా భారత్, మేరా భారత్ మహాన్ హై అనే స్లోగన్స్ కూడా ఇస్తుంటాం. ఈ దేశం నాది, ఈ దేశం హిందూ మతం ఏ మతమైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హమారా భారత్ దేశ్ హై, ఈ దేశం నాది అనే భావంతో ప్రతి ఒక్కరు కలిగి ఉంటారు. అదే భిన్నత్వంలో ఏకత్వం. కులాలు వేరైనా, మతాలు వేరైనా, జాతులు వేరైనా కానీ దేశం కొరకు వచ్చేసరికి ఈ దేశం నాది అనే భావంతో అందరూ కలిసి ఉంటారు. కాబట్టి దీన్నే భిన్నత్వంలో ఏకత్వం అని అంటాం. అలాగే రాజకీయ గుర్తింపు. రాజకీయ గుర్తింపు అంటే భారతదేశం స్వతంత్ర సంస్థలలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. స్వతంత్ర సంస్థలు ఉంటూ కూడా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉంది. మరి ఇంకొకటి రాజకీయ గుర్తింపు ఏంటంటే భారతదేశంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం కలిగి ఉంది. లిఖిత రాజ్యాంగం కలిగినటువంటి దేశం మన భారతదేశం. లిఖిత రాజ్యాంగం ఉండటం వల్ల ఏంటంటే మన యొక్క రాజ్యాంగం అనేది ఎప్పటికీ మారకుండా, అంటే మారే కొన్ని మార్పులకు లోనవుతుంది, దృఢంగా ఉంటూ అదృఢంగా కూడా ఉంటుంది. ఏ సమయానుగుణంగా మారుతుంది. ప్రతి సందర్భంలో మారకుండా దృఢ అదృఢంగా, మారకుండా ఉండటాన్ని దృఢ అంటాం, మారుతూ ఉంటే అదృఢ. మన రాజ్యాంగం దృఢ మరియు అదృఢ లక్షణాల కలయికతోటి కూడుకొని ఉంది. అవసరమైన మేరకు మార్చవచ్చు, అవసరం లేనివి మార్చకుండా కూడా ఉండవచ్చు. సో మన భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. లౌకిక తత్వం కలిగినటువంటి దేశం. లౌకిక తత్వం అంటే భారతదేశంలో ఉన్నటువంటి దేశం, మన భారతదేశంలో ఎలాంటి భారతదేశం కానీ మన రాజ్యాంగం కానీ ప్రత్యేకంగా ఒక మతాన్ని ప్రేరేపించదు. ఒక మతాన్ని ఎక్కువ చేయటం, ఇంకొక మతాన్ని తక్కువ చేయటం, ఒక మతానికి ఎక్కువ అదేంది ఒక మతానికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వటం, అంటే ఇంకో మతానికి తక్కువ చేయటం ఇలాంటిది ఏమి ఉండదు. ఒక మతాన్ని గౌరవించడం, ఇంకో మతాన్ని కించపరచడం ఇలాంటివి ఏమి ఉండదు. అన్ని మతాలను సమానంగా చూస్తూ అందరినీ సమానంగా చూడటాన్ని లౌకిక తత్వం అంటారు. సో మన భారతదేశం కూడా రాజ్యాంగం ప్రకారం మన భారతదేశం ఏ ఒక్క మతాన్ని కూడా ఎక్కువ చేయడం కానీ తక్కువ చేయడం కానీ ఉండదు. సో ఇది రాజకీయ గుర్తింపుగా మనం చూసుకోవచ్చు. నెక్స్ట్ వృక్షజాలం జంతుజాలంలో వైవిధ్యం. మన భారతదేశంలో ఉన్నటువంటి వృక్షజాలంలో ఏ విధంగా వైవిధ్యం ఉంది, జంతుజాలంలో వైవిధ్యం ఎలా ఉంది చూడండి. భారతదేశంలో సతత హరిత అడవుల నుండి ఆకురాల్చే అడవుల వరకు. సతత హరిత అరణ్యాలు అంటే ఎప్పుడు కూడా నిత్యం పచ్చగా ఉంటుంది, అంటే ఆకు రాలకుండా నిత్యం పచ్చగా ఉంటుంది. సతత హరిత అరణ్యాలు ఇవి ఎక్కడంటే ముఖ్యంగా హిమాలయ ఏరియాలలో, హిమాలయాలు మరియు వెస్టర్న్ ఘాట్స్, హిమాలయాలలో మరియు వెస్టర్న్ ఘాట్స్లో ఇక్కడ హిమాలయాలు ఉన్నాయి కదా, హిమాలయాలు ఇక్కడ ఉన్నటువంటి వెస్టర్న్ ఘాట్స్. ఈ వెస్టర్న్ ఘాట్స్లో సతత హరిత అడవులు అంటే ఆకురాలకుండా ఎప్పుడు నిత్యం పచ్చగా ఉండేటువంటివి. అలాగే ఆకురాల్చే అడవులు ఇవి మనకు రాజస్థాన్ ఆ ఏరియాలో ఎక్కువ, మన తెలంగాణ ప్రాంతంలో కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. సో ఇలాంటివి కూడా ఉన్నాయి. సతత హరిత అడవుల నుండి ఆకురాల్చే అడవుల వరకు కూడా, ఆల్పైన్ మెడోస్ వరకు విస్తృత వృక్ష సంపద కలిగి ఉంది. వృక్ష సంపదలో కూడా అనేక రకాల వైవిధ్యాలు ఉన్నాయి. అలాగే అనేక జంతుజాలాలు ఉన్నాయి. జంతు జాతులు ప్రపంచంలో ఇతర ప్రదేశాల్లో కనిపించని జాతులు కూడా మన భారతదేశంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నీలగిరి మేక అంటారు, నీలగిరి మేక, ఇంకా కొన్ని ఇలాంటివన్నీ మనకు భారతదేశంలో మాత్రమే ఉన్నాయి. ఇంకా చారిత్రాత్మకంగా వైవిధ్యం ఎలా ఉందో చూడండి. ప్రాచీన ప్రజలు సింధు దక్షిణంగా ఉన్న మొత్తం భూభాగాన్ని భారతదేశం జంబూద్వీపంగా గుర్తించడం. ప్రాచీన ప్రజలు సింధు భారతదేశంలోని సింధు దక్షిణంగా ఉన్న మైదానాన్ని దక్షిణంగా సింధు నదికి ఇలా పారుతుంటుంది. పాకిస్తాన్, మన పంజాబ్ ఆ ఏరియా. సో ఇక్కడ దక్షిణంగా ఉన్న భాగాన్ని, సింధు నదికి దక్షిణంగా ఉన్న భాగాన్ని మనం జంబూద్వీపంగా గుర్తించడం చారిత్రాత్మకంగా. అలాగే భారతదేశానికి ఉన్న పేర్లను గుర్తిస్తే భరతుడు పరిపాలించిన దేశంగా సింధు నది పరివాహం కావడంతో సింధును ఇందుగా ఇండియాగా గుర్తించడం జరిగింది. భరతుడు పాలించడం ద్వారా భారతదేశం అనే పేరు వచ్చింది. అలాగే సింధు నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి దేశం కనుక సింధు నదిని ఇండస్ ఇండస్ అని అనేవారు గ్రీకులు. ముఖ్యంగా సింధు నదిని గ్రీకులు ఇండస్ ఇండస్ అనేవారు. ఆ ఇండస్ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి భాగంని, భూభాగాన్ని మనం ఇండస్ అని, ఇందు, ఇండియాగా గుర్తించడం జరిగింది. సో మన భారతదేశానికి పేర్లలో కూడా వైవిధ్యం కలిగి ఉంది. సో మొదట భారతదేశం భరతుడు పరిపాలించేందుకు, అలాగే ఇండస్, సింధు, సింధు అనే సింధు దేశం అనేవారు, అలాగే ఇండస్ అనేవారు, అలాగే ఇండియాగా పిలువబడడం జరిగింది. సో భారతదేశానికి దాదాపు 4 నుంచి 5 పేర్లు ఉన్నాయి. సో పైన ఇన్ని పైన ఉన్నటువంటి ఇన్ని విభిన్నతలను గమనించి భారతదేశాన్ని ఉపఖండంగా గుర్తించడం మరియు వాటిని కాపాడుతూ భారతదేశాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి విభిన్నతలను గమనించి భారతదేశాన్ని ఉపఖండంగా గుర్తించడం మరియు వాటిని కాపాడాలి. మన భారతదేశంలో ఉన్నటువంటి వైవిధ్యాలన్నింటినీ కాపాడుతూ భారతదేశాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఇక్కడ చూడండి, నీట్గా ఫ్యూచర్లో ఏం చేయాలనో వివరిస్తూ ఇక్కడ కన్క్లూజన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కన్క్లూజన్ అని చెప్పొచ్చు. సో భారతదేశంలో ఒక ఉపఖండాన్ని, భారతదేశాన్ని ఉపఖండంగా ఎందుకంటాం, దానికి కావాల్సిన ఏ బేస్ని బట్టి మనం అంటామో ఇక్కడ పూర్తిగా వివరించడం జరిగింది. సో ఇలా రాస్తే మార్క్స్ అనేది చాలా మంచిగా వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే గ్రూప్ 1 సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు మంచిగా యూజ్ అయ్యే అవకాశం. వీటిని బేస్ చేసుకొని రెగ్యులర్గా మీరు 1 2 2 1 or 2, వీలైతే 4 5 క్వశ్చన్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతారు. ఇలా చేయటం వల్ల వేరు వేరు క్వశ్చన్స్, I mean ఒకరోజు పాలిటీ, ఒకరోజు జాగ్రఫీ, ఒకరోజు హిస్టరీ, ఒకరోజు ఎకానమీ, ఒకరోజు ఎథిక్స్, ఒకరోజు వచ్చేసి ఇంకా తెలంగాణ అయితే గ్రూప్ 1 అయితే తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి తెలంగాణ జాగ్రఫీ, ఇలాంటివన్నీ క్వశ్చన్స్ తీసుకొని రోజు ఒకటి ప్రాక్టీస్ చేసుకుంటుంటే ఈజీగా మనం గెట్ ఇన్ కాగలుగుతాం. సో thank you అండి, thank you for watching. వీడియోని లైక్ చేయండి. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా రెక్టిఫై చేసుకుంటాను. Okay, thank you, thank you for watching అండి.